మాజీ మంత్రి దివంగత ఎర్రన్నాయుడు కుమారుడిగా రాజకీయాల్లోకి వచ్చిన రామ్మోహన్ నాయుడు వరుసగా మూడోసారి శ్రీకాకుళం నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్రమంతా వైఎస్ఆర్సీపీ గాలి వీచిన రామ్మోహన్ నాయుడు తట్టుకుని నిలబడి ఎంపీగా గెలిచారు. చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడైన ఎర్రన్నాయుడు కుమారుడిగా, ఉత్తరాంధ్ర నుంచి వరుసగా గెలుస్తున్న యువనేతగా, పార్లమెంటరీ వ్యవహారాల్లో అనుభవమున్న నాయకుడిగా రామ్మోహన్ నాయుడుకి మంత్రి పదవి ఖాయమని అందరూ ఊహించారు. తెలుగు, హిందీ, ఆంగ్ల భాషల్లో ప్రావీణ్యంతో పార్లమెంట్ చర్చల్లో ఇప్పటికే ఆయన ముద్ర వేశారు. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుని రామ్మోహన్ నాయుడుకు కేంద్ర కేబినెట్ బెర్త్ దక్కింది. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి మండలం నిమ్మాడ గ్రామంలో కింజరాపు రామ్మోహన్ నాయుడు జన్మించారు. అతని వయస్సు ముప్పై ఆరు సంవత్సరాలు. బీటెక్, ఎంబీఏ పూర్తి చేశారు. రామ్మోహన్ తల్లిదండ్రుల పేరు విజయలక్ష్మి ఎర్రన్నాయుడు కాగా భార్య పేరు శ్రావ్య. నిహిరాన్వి, శివాంకృతి అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. తండ్రి దివంగత ఎర్రన్నాయుడు రెండు వేల పన్నెండు నవంబర్ రెండున రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో రామ్మోహన్ నాయుడు రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రెండు వేల పద్నాలుగులో శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గ పరిధిలో సైకిల్ యాత్ర చేసి పార్టీ శ్రేణులకు, ప్రజలకు చేరువయ్యారు. ఆ ఎన్నికల్లో టీడీపీ తరపున తొలిసారి పోటీ చేసి లక్ష ఇరవై ఏడు వేల ఓట్లకు పైగా మెజార్టీతో శ్రీకాకుళం ఎంపీగా గెలుపొందారు. ఇక రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ఐదు అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ ఓటమి పాలైనా తాను మాత్రం ఎంపీగా గెలిచి పట్టు నిలబెట్టుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో మూడు పాయింట్ రెండు ఏడు లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొంది హ్యాట్రిక్ కొట్టారు. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగాను బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. రామ్మోహన్ నాయుడుది చిన్నన్న అచ్చెన్నాయుడు తెదేపా రాష్ట్ర అధ్యక్షులు. సోదరి ఆదిరెడ్డి భవానీ మొన్నటి వరకు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యేగా బాధ్యతలు నిర్వర్తించారు. ఈ ఎన్నికల్లో ఆమె భర్త ఆదిరెడ్డి వాసు అక్కడి నుంచే ఎమ్మెల్యేగా గెలుపొందారు. రామ్మోహన్ భార్య శ్రావ్య తండ్రి బండారు సత్యనారాయణమూర్తి అనకాపల్లి జిల్లా మాడుగుల నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. గతంలో కూడా వాజ్పేయి హయాంలో రామ్మోహన్ నాయుడు తండ్రి దివంగత ఎర్రన్నాయుడు కేంద్ర మంత్రిగా పనిచేశారు. రామ్మోహన్ నాయుడు పదేళ్ల రాజకీయ జీవితంలో వివాదరహితుడిగా, సౌమ్యుడిగా మంచి పేరు సంపాదించారు. ప్రధాని మోదీ దగ్గర కూడా మంచి పేరు సంపాదించారు. రాష్ట్ర అభివృద్ధి కోసం పార్లమెంట్ లోపల వెలుపల రామ్మోహన్ నాయుడు చేసిన ప్రసంగాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. ప్రత్యేక హోదా, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ నిర్ణయాన్ని కేంద్రం విరమించుకోవాలని, రైల్వే జోన్, రాష్ట్ర సమస్యలపై పార్లమెంట్లో రామ్మోహన్ నాయుడు చాలాసార్లు తన గళాన్ని వినిపించారు. జిల్లాలో ఆయన రాజకీయ ప్రసంగాలకు విపరీతమైన ప్రజాదరణ పెరిగింది. రామ్మోహన్ నాయుడు ప్రసంగాలకు జనం కూడా పోటెత్తారు.